Hi friends, welcome back to my channel S V A ladies tailor. ఇప్పుడు వచ్చేసి నేను యూనిఫామ్కి కాలర్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. చాలా ఈజీ మెథడ్లో కొత్త వారి కోసము. కాలర్ నెక్కే కాదు, మామూలు డ్రెస్సులు కూడా ఈ మెథడ్లో కాలర్ నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మంచిగా యూజ్ఫుల్ టిప్స్ అయితే చెప్తాను. ఈజీ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నెక్ వచ్చేసి వెడల్పు వచ్చేసి రెండున్నర తీసుకోవాలి, లోతు వచ్చేసి ఫైవ్ తీసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ అనేది చాలా బాగా వస్తుంది. లోతు అనేది ఫైవ్, వెడల్పు వచ్చేసి రెండున్నర. ఒక పలక మాదిరిగా తీసుకొని అలా రౌండ్ గీసుకోవాలి. పలక దగ్గర వన్ ఇంచ్ అనేది తీసుకున్నామంటే మనకి రౌండ్ అనేది వస్తుంది. అక్కడ నుండి వచ్చేసి నైన్ తీసుకున్నామంటే మనకి కాలర్ అనేది బాగా వస్తుంది. నైన్ ఇంచెస్ సరిపోతుంది. నేను ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి యూజ్ఫుల్ టిప్స్ అయితే ఉంటాయి. ఈజీ ఈజీ మెథడ్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి టైలరింగ్ టిప్స్ అయితే ఉంటాయి మన ఛానల్లో వచ్చేసి ఎస్విఏ లేడీస్ టైలర్. ఇప్పుడు నేను లైన్ గీసాను కదా నైన్ ఇంచెస్కి, అదైతే ఓపెన్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది వీడియో అనేది. ఆ నైన్ నైన్ ఇంచెస్ వరకు ఓపెన్ చేసుకోవాలి. అలా అలా ఓపెన్ చేసుకొని నెక్ కట్ చేసుకొని ఇప్పుడు టెన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ రెండు పీసెస్ తీసుకోవాలి. ఒక త్రీ ఇంచెస్ వెడల్పు, పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్. మనం నైన్ ఇంచెస్ పెట్టాం కదా, టెన్ ఇంచెస్ అనేవి రెండు పీసెస్ తీసుకోవాలి. ప్యాంట్ కలర్ తీసుకున్నాను నేను. ప్యాంట్ కలర్ అయినా తీసుకోవచ్చు, టాప్ కలర్ అయినా తీసుకోవచ్చు. నేను వీడియోలో చూపించే విధంగా ఉల్టా సీజన్ చూసుకోవాలి ఖచ్చితంగా. తిరగపాటు వైపు స్టిచ్చింగ్ చేసుకోవాలి. చీలికలు అనేవి తిరగపాటు వైపు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను ఎలా పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నానో అలా పెట్టి స్టిచ్చింగ్ అయితే చేయండి. అలా ఒక ఒకవైపు స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఇంకో వైపు ఉంటుంది కదా, ఇంకో వైపు కూడా అలానే పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి, సమానంగా పెట్టి.
అలా పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న డాట్స్ అయితే కంపల్సరిగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి నెక్ తిరగాలి కాబట్టి చిన్న చిన్న డాట్స్ అయితే కంపల్సరిగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు తిరగపాటు వైపు మంచి వైపు తిప్పుకొని అలా స్టిచ్చింగ్ చేసాం కదా, ఆ స్టిచ్చింగ్ని ఆ ఖర్చు లోపల కనుక్కొని ఒక పట్టీ మాదిరిగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. చిన్న అంచు మడుచుకొని ఆ ఖర్చు అనేది లోపల వైపుకి అనుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఆ ఖర్చు అనేది లోపల వైపుకి పోయేటట్టుగా. చూసారు కదా, వన్ ఇంచ్ పట్టీ మాదిరిగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నీట్గా హెడ్జ్కి వేసుకోవాలి కుట్టు అనేది. అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో పట్టీ ఉంటుంది కదా రెండు వైపులు, ఆ పట్టీని కూడా అంతే వన్ ఇంచు ఆ ఖర్చు లోపల కనుక్కొని వన్ ఇంచు పట్టీ మాదిరిగా మనం హెడ్జ్కి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ మెథడ్లో కాలర్ నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సూది ఆపుకొని నెక్ అనేది రివర్స్ తిప్పుకొని హెడ్జ్కు కుట్టేసుకోవాలి. ఆ ఖర్చు అనేది లోపల వైపుకు పెట్టుకుంటూ హెడ్జ్కు కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, హెడ్జ్కు కుట్టు వేసుకున్నాము. అలా రెండు వైపులు పట్టీలు స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని పై వైపు కట్ చేసుకోవాలి, కింద వైపు కాదు. ఇలా ఉక్సులు పట్టీకి ఉక్సులు పట్టి కాజాల పట్టి ఆ రెండు వచ్చేసి మనం బటన్స్ అయినా పెట్టుకోవచ్చు, ఉక్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ రెండు ఒకదాని మీద ఒకటి స్టిచ్చింగ్ పెట్టుకోవాలి.
రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని అట్లయినా పెట్టుకోవచ్చు, ఇట్లయినా పెట్టుకోవచ్చు. మీకు చేతి వాలును బట్టి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా చూడండి, ఖచ్చితంగా చాలా బాగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అలా రెండు ఉక్సులు పట్టే అంత వదిలిపెట్టేసుకొని ఇంకా అక్కడ నుండి మనం మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోవాలి. మరీ ఎక్కువ క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి, తక్కువ క్లాత్ ఉంటే ఏం లేదు. అలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఆ రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటాం కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఒక కోన్ షేప్లో కానీ పలక షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ మడిచి కుట్టుకోవచ్చు. నేను వచ్చి పలక మాదిరిగా కుట్టాను. వి షేప్లో అయినా కుట్టుకోవచ్చు, స్క్వేర్ షేప్లోనైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించే విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఒకదాని మీద ఒకటి పెట్టుకొని రెండు ఉక్సులు పట్టేంతగా వదిలిపెట్టేసుకొని చూసారు కదా నేను ఎలా స్టిచ్చింగ్ చేశాను. ఇప్పుడు అక్కడికి వచ్చేసి రఫ్ స్టిచ్చింగ్ రఫ్ పెట్టుకోవాలి. రఫ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు అర్థమైందా? అటువైపు ఇటువైపు రెండు పట్టీలు కుట్టేసుకొని రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఒక రెండు ఉక్సులు పట్టి అంతగా వదిలిపెట్టుకొని మిగతాది ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని కోన్ షేప్లో కానీ పలక షేప్లో కానీ వచ్చేలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. యూనిఫామే కాదు, ఏ డ్రెస్ అయినా కానీ ఇలానే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్లో. ఇలా ఓపెన్ చేసుకుంటే అలా ఉంటుంది.
ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకుందాము. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ షోల్డర్ వచ్చేసి త్రీ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ గ్యాప్ తోటి వన్ ఇంచెస్ వచ్చేసి లోతు నేను కట్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. త్రీ ఇంచెస్ నెక్ పెట్టుకోవాలి. వన్ ఇంచ్ అనేది లోతు పెట్టేసుకొని షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ ఎప్పుడు కూడాను ఇటు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వైపే పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చంకబాగ దగ్గర నుంచి కాకుండా హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి ఎటు నుంచి జాయింట్ చేసినా కానీ. చూసారు కదా, ఇప్పుడు షోల్డర్ అనేవి జాయింట్ చేసుకున్నాము. ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, ప్యాంట్ క్లాత్ని వచ్చేసి ఒక టూ ఇంచెస్ టూ ఇంచెస్ వెడల్పున స్ట్రైట్ పీస్ అనేది తీసుకోవాలి. కాల కాలర్కి వచ్చేసి స్ట్రైట్ పీస్ అనేది తీసుకొని జాయింట్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకుంటే మనకు ఎక్కడ కూడిపోకుండా ఉంటుంది. ప్యాంట్ క్లాత్ అయినా వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. మామూలు క్లాత్ అయినా వేసుకోవచ్చు. నేను వచ్చేసి క్యాన్వాస్ వేయట్లేదు ఫ్రెండ్స్. క్యాన్వాస్ పల్చటి క్లాత్ ఉన్న దానికైతే క్యాన్వాస్ వేయచ్చు. ఇది వచ్చేసి మందంగానే ఉంది, అందుకని చెప్పేసి నేను క్యాన్వాస్ వేయట్లేదు. క్యాన్వాస్ వేయకుండా కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడండి, నేను స్టిచ్చింగ్ చేస్తాను క్యాన్వాస్ వేయకుండా. వేసుకునే వాళ్ళు క్యాన్వాస్ వేసుకోండి, నేనైతే క్యాన్వాస్ వేయట్లేదు ఫ్రెండ్స్. హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోవాలి స్ట్రైట్ పీసు.
క్లాత్ని వచ్చేసి హెడ్జ్కి పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా స్టిచ్ వేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా కాలర్ నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకి కాలర్ వచ్చేసి ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. అంచు దగ్గరకు వచ్చేసరికి లోపల వైపు కనుక్కొని మడత పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా చివరి దాకా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా అంచు కుట్టుకుంటే మనకి ఉగ్గులు అనేది రాకుండా ఉంటుంది. రెండో వైపు కూడా అంచు అనేది స్టిచ్ వేసుకుందాము. మీకు ఈజీగా ఉండటం కోసం నేను ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. అంచు అనేది స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకి ముడతలు రాకుండా ఉంటాయి. చూసారు కదా, అంచు అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాము. ఇప్పుడు దీనిని వచ్చి మిడిల్ why మిడిల్కి మడుచుకోవాలి.
మిడిల్ వైపుకు పెట్టుకొని కరెక్ట్గా మధ్యలోకి స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా ఉగ్గులు రాకుండా మధ్యలోకి పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా ఉగ్గులు అనేది రాకుండా స్టిచ్ చేస్తున్నాను. ముందే అంచు కుట్టుకున్నామంటే మనకి ఎక్కడ కూడా ఉగ్గులు ముడతలు అలాంటివి ఏవి రాకుండా ఉంటాయి. క్యాన్వాస్ వేయకపోయినా కానీ చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు హెడ్జ్కి ఒక కుట్టు వేసుకోవాలి. హెడ్జ్కి ఒక కుట్టు వేసుకున్నామంటే ఇంక చాలా బాగుంటుంది కాలర్ నీట్ ఫినిషింగ్ అనేది. చూసారు కదా, వీడియోలోనే కనిపిస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, క్లారిఫికేషన్ ఇస్తాను. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అయితే చేయడం లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, కాలర్ నెక్ అనేది మనకు రెడీ అయిపోయింది. హుక్స్లు కానీ బటన్స్ కానీ ఏవైనా మన ఆప్షను, ఏమైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఏవైనా హుక్స్లు కానీ బటన్స్ కానీ చాలా బాగా వచ్చింది. క్యాన్వాస్ అయిపోయినా కానీ కాలర్ అనేది ఎక్కడ ముడతలు అనేది రాలేదు. చూసారు కదా, ఇంకా హుక్స్లు కానీ బటన్స్ కానీ వేసుకొని ఒక్కసారి ఐరన్ చేసుకున్నామంటే ఇక మనకి కాలర్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫుల్ వీడియో చూడండి, చాలా మంచి యూజ్ఫుల్ టిప్స్ అయితే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కాలర్ నెక్ చాలా నీట్గా వచ్చింది. యూనిఫామ్సే కాదు, ఏ డ్రెస్సులకైనా కానీ మనము కాలర్ నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
Thank you for watching video friends. ఓకేనా, బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.